Welcome to Namsari. ఈరోజు నేను బేబీ కార్న్ ఫ్రై చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇందులో నేను మైదా కానీ food colour కానీ ఏమీ వేయకుండా చేసినటువంటిది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను బేబీ కార్న్ ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్నా. ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని ఒక్కొక్క కార్న్ని ఒక రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి సాల్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే మిరియాల పొడి, కారం, ధనియాలు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకున్నా చూడండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇవన్నీ కూడా మనకి మన స్పైసీనెస్ తగ్గట్టుగా తీసుకోవాలి. ఎంత మీకు ఎక్కువగా ఘాటుగా కావాలి, స్పైసీగా కావాలంటే ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి. ఇంకా నేను మైదా వాడట్లేదు, మైదా ప్లేస్లో బియ్యం పిండి తీసుకున్నా. బియ్యం పిండి వేసుకొని ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకోవడమే. మైదా వేయలేదు కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఒకసారి, కావాలనుకుంటే మైదా వేసుకోవచ్చు, నీకు టేస్ట్ ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొక్కసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. నేను ఆల్రెడీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేయించుకున్నాను, ఫ్రై చేసుకున్నా చూడండి. ఇప్పుడు ఆయిల్లోకి ఒక్కొక్కటి వేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేము మనం ఇలాగే వేసుకున్నామంటే ఒక రెండు నిమిషాలు కదిలించకుండా అలాగే ఉంచి తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని అన్ని వైపులా మనం బాగా కాలేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చేసి చూడండి, పిల్లలకైనా మార్నింగ్ మార్నింగ్ కాకుండా ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేటానికి మనం ఇలాగ రెడీ చేసి పెట్టినామంటే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగ అన్ని వైపులా ఫ్రై అయిన తర్వాత ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత వీటిని మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. బాగా క్రిస్పీగా కావాలంటే ఇవి సెకండ్ టైం మనం ఆయిల్లోకి వేసుకోవాలి. సెకండ్ టైం ఆయిల్లోకి వేసుకుంటే మనకి బాగా క్రిస్పీగా అవుతాయి. కాకపోతే ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే సెకండ్ టైం ఆయిల్లోకి వేయాలి. మరి వెంటనే వేసినా కూడా అవి క్రిస్పీగా అయితే కావు. కాబట్టి ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసాం కదా, ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. తిరిగి రిమైనింగ్ మిగతావన్నీ కూడా ఇలాగే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టార్టింగ్ వేసినటువంటివే పూర్తిగా చల్లారిన తర్వాత మరీ వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు, మరీ ఎక్కువగా ఫ్రై అయ్యాల్సిన అవసరం లేదు, రెండే నిమిషాలకే సెకండ్ టైం కాబట్టి త్వరగా ఫ్రై అయిపోతాయి.
ఇలాగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే ప్లేట్లోకి. చూడండి ఎంత బాగా ఉన్నాయో, మంచి కలరు, బియ్యం పిండి కలర్ కదా, మంచిగా చాలా బాగున్నాయి, క్రిస్పీగా వచ్చేసినాయి. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలాగా ఉన్నాయి చూడండి, పొడుగ్గా కట్ చేసుకున్నా, మీరు కావాలంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. చివరిగా అదే ఆయిల్లోనే కరివేపాకు అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చిని ఇలాగ నాలుగు ముక్కలు చేశాను.